ప్రభుత్వ బస్సును వదిలి వెళ్ళలేక ఒక డ్రైవర్ తన పదవీ విరమణ సమయంలో కన్నీళ్లు పెట్టుకున్న సంఘటన చెగల్పట్టులో జరిగింది. చెగల్పట్టు మధురాంతకంలో ఉన్న డిపోలో 30 ఏళ్లుగా డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి పరమశివం. అతను TN 21N 1615 registration number ఉన్న బస్సులో చాలా సంవత్సరాలుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలో పరమశివం తన డ్రైవర్ ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందాడు. చివరి రోజు అతను ప్రభుత్వ బస్సుతో మధురాంతకం డిపోకు వచ్చాడు. అప్పుడు అతని కుటుంబ సభ్యులు, తోటి ఉద్యోగులు అతనికి దండలు వేసి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమయంలో పరమశివం కన్నీళ్లు పెట్టుకున్నాడు. 30 ఏళ్లుగా డ్రైవర్గా పనిచేసిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుని అతను భావోద్వేగానికి లోనయ్యాడు. అంతేకాకుండా తాను నడిపిన బస్సును వదిలి వెళ్లడానికి అతని మనస్సు ఒప్పుకోలేదు. దీంతో డిపోలో నిలిపిన ఆ బస్సు ముందు భాగంలోకి వెళ్లి ముద్దు పెట్టి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తర్వాత చివరిసారిగా ఈ బస్సును ఒకసారి నడుపుకుంటాను అన్నట్లుగా అతను బస్సులోకి ఎక్కాడు. డ్రైవర్ సీటులో కూర్చొని స్టీరింగ్ని పట్టుకుని ఏడ్చాడు. ఆ తర్వాత బస్సును డిపోలో చివరిసారిగా ఒక రౌండ్ వేసి ఆపాడు. ఆ తర్వాత కూడా బస్సు ముందు భాగాన్ని చేతితో తడిమి ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు.